లేడీ సూపర్ స్టార్ నయనతార దక్షిణాది సినీ పరిశ్రమలో విపరీతమైన క్రేజ్ను సంపాదించుకున్న స్టార్ హీరోయిన్. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో పలు హిట్ చిత్రాల్లో నటించి తనదైన ముద్ర వేసింది. షారుఖ్ ఖాన్, అట్లీ కాంబోలో వచ్చిన జవాన్ సినిమాతో బాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చిన నయన్కు పాన్ ఇండియా గుర్తింపు లభించింది. ప్రస్తుతం చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కుతున్న చిత్రంలో నటిస్తోంది. ఇటీవల విడుదల చేసిన అధికారిక వీడియో అందరినీ ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే గతంలో Ghajini చిత్రంలో నటించడం తన కెరీర్లో తీసుకున్న చెత్త నిర్ణయమని ఓ ఇంటర్వ్యూలో నయన్ వెల్లడించింది. తన పాత్రను చెప్పినట్లుగా చిత్రీకరించలేదని, తనను చెత్తగా చూపించారని పేర్కొంది. అప్పట్లో పట్టించుకోకపోయినా ఇప్పుడు అది ఓ పాఠంగా మారిందని తెలిపింది. ప్రస్తుతం చిరు సినిమాతో పాటు తమిళంలో లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తోంది. ఇటీవల అన్నపూరణి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన నయన్కు మిశ్రమ స్పందన లభించింది.